నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మన అకౌంట్ ఆల్రెడీ బ్లాక్ అయి ఉంటే ఆ అకౌంట్కి సంబంధించిన చెక్కులు మనం ఎవరికైనా జారీ చేసి ఉంటే ఆ చెక్కులను చెక్ బౌన్స్గా పరిగణనలోకి తీసుకోవచ్చా? సో మిత్రులారా, రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. కేసు యొక్క సారాంశం ఏంటి అని అంటే, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు ఎవరికైతే అప్పులున్నారో వారికి కొన్ని చెక్కులను జారీ చేశారు. అదేవిధంగా ఆ కంపెనీలు ఎక్కడైతే అద్దె భవనాలు నిర్వహిస్తున్నారో ఆ ఇంటి యజమానులకు కూడా వాళ్ళు రెంట్ పర్పస్లో ఎంత అమౌంట్ చెల్లించాలో దానికి గాను కొన్ని చెక్కులను వాళ్లకు జారీ చేశారు. సో అప్పిచ్చిన వ్యక్తులు ప్లస్ ఆ అద్దె యొక్క ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ చెక్కులను బ్యాంక్లో ప్రజెంట్ చేస్తే ఆ అకౌంట్ బ్లాక్డ్ అని వచ్చింది. దాంతో వాళ్ళు Negotiable Instrument Act, NI Act ప్రకారంగా చెక్ బౌన్స్ కేసు ఆ కంపెనీ యొక్క డైరెక్టర్ల మీద ఫైల్ చేసినారు. సో ఎప్పుడైతే మెజిస్ట్రేట్ కోర్టులో వాళ్ళు చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేశారో మెజిస్ట్రేట్ కోర్టు వాళ్ళందరికీ కూడా సమన్స్ జారీ చేసింది. సో ఆ సమన్స్లను రద్దుపరచమని చెప్పి ఆ వ్యక్తులు హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో ఒక క్వాష్ పిటిషన్ ఫైల్ చేసుకున్నారు. సో దీని మీద విచారణ జరిపినటువంటి ఢిల్లీ హైకోర్టు ప్రభుత్వము ఏదైనా ఒక సంస్థ అక్రమ కార్యకలాపాలు నిర్వహించినదని దానికి సంబంధించిన అకౌంట్లను బ్లాక్ చేస్తే దానికి సంబంధించి, అంటే ఆ అకౌంట్కి సంబంధించిన చెక్కులు Negotiable Instrument Act, NI Act section 138 ప్రకారంగా చెక్ బౌన్స్ కిందికి పరిగణంలోకి తీసుకోబడదు అని చెప్పి న్యాయస్థానం భావించింది. ఎందుకంటే మనం ఎవరికైనా చెక్కులు ఇచ్చినప్పుడు మన అకౌంట్లో డబ్బులు లేని సందర్భంలో చెక్ బౌన్స్గా కన్సిడర్ చేస్తారు. కానీ ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆ కంపెనీకి సంబంధించిన లావాదేవీలు అక్రమాలు జరిగాయని చెప్పి ప్రభుత్వమే ఆ అకౌంట్లను బ్లాక్ చేసింది కాబట్టి ఆ చెక్ బౌన్స్ కేసులకు వాళ్ళు బాధ్యులు కాదు అని చెప్పి ఆ కేసును రద్దుపరచడం జరిగింది. సో ఇలాంటి తీర్పులు మీకు అర్థమయ్యే భాషలో వివరించడానికి ప్రతి నెల ఒక మ్యాగజైన్ రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరు 12 నెలలకు గాను జస్ట్ 999 రూపాయలు చెల్లించి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ప్రతి నెల ముఖ్యమైనటువంటి జడ్జిమెంట్ కాపీలను మీకు అందిస్తాం. కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి పొందవచ్చు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.